Hi friends, local small business ideas YouTube ఛానల్కి స్వాగతం. సరైన ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల చాలా రకాల వ్యాపారాలకు సంబంధించిన సమాచారం అందరికీ తెలియడం లేదు. అందుకే మా ఛానల్ నుంచి వచ్చే బిజినెస్ ఐడియాలు మిస్ కాకుండా ఉండడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
ఫ్రెండ్స్, మనిషి తలచుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది. కొంచెం మనసు పెడితే మంచి ఆదాయ మార్గాలు మన ముందే ఉన్నాయి. ముఖ్యంగా మహిళలకు ఇలాంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చేతిలో ఉన్న విద్యతోనే కొంచెం టెక్నాలజీ జోడిస్తే నెలకు వేల రూపాయల్లో ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు. మహిళలకు ఎక్కువగా తెలిసిన పని టైలరింగ్. అయితే రెగ్యులర్గా డ్రెస్లు, జాకెట్లు కుడితే తక్కువ మొత్తంలో డబ్బు వస్తుంది. కానీ ఆ టైలరింగ్ వర్క్కి కొంచెం టెక్నాలజీని కలిపితే నెలకు వేల రూపాయలు వచ్చి పడతాయి. కొంచెం కంప్యూటర్ నేర్చుకుంటే computer embroidery works business start చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో కంప్యూటర్ ద్వారా చేసే ఎంబ్రాయిడరీకి డిమాండ్ బాగా పెరిగింది. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కోసం ఒక మిషన్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఈ మిషన్ ధర మార్కెట్లో తొంభై వేల రూపాయల నుంచి వివిధ డిజైన్లలో ఉన్న ఎంబ్రాయిడరీ మిషన్లు అందుబాటులో ఉన్నాయి. ఈ ఎంబ్రాయిడరీ మిషన్స్ ఇండియా మార్ట్ లాంటి ఈ కామర్స్ వెబ్సైట్లలో అందుబాటులో ఉంటాయి. వీటిని కొనుగోలు చేస్తే సర్వీస్ కేంద్రం వారే వచ్చి ఈ మిషన్ను ఫిక్స్ చేస్తారు. అంతేకాదు, శిక్షణ కూడా ఇస్తారు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మనకు పెద్ద పెద్ద రూములు ఏవి అవసరం లేదు. మన ఇంట్లోనే మిషన్ పెట్టుకుని ఇంటి ముందు ఒక బోర్డు తగిలించండి, ఇక్కడ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయబడును అని. లేదా మీకు ఇంకొంచెం పెట్టుబడి పెట్టగలిగే సామర్థ్యం ఉంటే ఒక చిన్న రూమును అద్దెకు తీసుకొని ఈ బిజినెస్ను స్టార్ట్ చేయండి. ఈ ఎంబ్రాయిడరీ మిషన్లకు కంప్యూటర్ అటాచ్ అయి ఉంటుంది. కంపెనీ వారు ఇచ్చే డిజైన్లు ప్రోగ్రామ్ చేసి ఉంటాయి. లేదా కస్టమర్లు ఎంచుకున్న డిజైన్ను అందులో ఫిక్స్ చేసి క్లాత్ను ఒక ఫ్రేమ్లో అమర్చి దాన్ని మిషన్ నీడిల్ కింద సరైన పొజిషన్లో ఉంచి మిషన్ ఆన్ చేస్తే చాలు, దానంతటా అదే స్టిచ్చింగ్ అవుతుంది. ఈ బిజినెస్లో లాభాల విషయానికి వస్తే ఒక బ్లౌజ్ పైన ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్ చేసి ఇస్తే కనీసం మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు మార్కెట్లో ఛార్జ్ చేస్తున్నారు. ఒక సాధారణ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ ద్వారా ఒక డిజైన్ చేస్తే కనీసం ఐదు వందల రూపాయల వరకు ఛార్జ్ చేయవచ్చు. అందులో ఖర్చులు పోను మనకు మూడు వందల యాభై రూపాయల వరకు మిగులుతాయి. ఇలా రోజుకు కనీసం పది డిజైన్లు వేసినా రోజుకు మూడు వేల ఐదు వందల రూపాయల వరకు, అంటే నెలకు ఒక లక్ష ఐదు వేల రూపాయల వరకు సంపాదించుకోవచ్చు. మీ ఏరియాలో ఉన్న బట్టల షాపుల వారితో కాంట్రాక్ట్ చేసుకుని దుస్తులకు ఎంబ్రాయిడరీ చేసి ఇస్తే నెలకు మంచి ఆదాయం మీ సొంతం అవుతుంది. రొటీన్గా కాకుండా మారుతున్న కాలానికి అనుగుణంగా మన చేతిలో ఉన్న పనికి చిన్న చిన్న మెలకువలను జోడించడంతో ఖచ్చితంగా మంచి ఫలితాలు లభిస్తాయి.
ఏ మహిళలైనా సరే ఇలా స్మార్ట్గా థింక్ చేస్తే ఖచ్చితంగా ఏ బిజినెస్లో అయినా సక్సెస్ అవుతారు. తమను తాము ప్రూవ్ చేసుకోవాలని చాలామంది మహిళలు అనుకుంటూ ఉంటారు. అయితే చాలామందికి తగిన ప్రోత్సాహం లేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వారి కోసం ఇలాంటి బిజినెస్ ఐడియాలు ఎంతగానో ఉపయోగపడతాయి. అలాంటి వాళ్ళకు తెలిసే విధంగా ఈ వీడియోను షేర్ చేయండి. మరో సరికొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.